Hi friends, welcome to Vijaya's moonshine divine tarot. Friends, మనం ఈరోజు మీ గురించి మీ పర్సన్ ఎం ఆలోచిస్తున్నారు, అసలు మీ లైఫ్లో ఎం జరగబోతుంది, అసలు నిజాలేంటి అబద్ధాలేంటి మనం ఈ వీడియోలో చూడబోతున్నామండి. ఫస్ట్ మనము మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేయబోతున్నాం అనమాట. తను ప్రజెంట్ ఇప్పుడు తను ఏ ఎనర్జీలో ఉన్నారు, తన మైండ్లో ఏం ఆలోచిస్తూ ఉన్నారో మనకు తెలిసిపోతుంది అనమాట ఈ డెక్లో. ఓకే, అండ్ మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి కూడా హెల్ప్ అవుతుంది అండ్ రీచ్ అవుతుందండి. మీ పర్సన్ ఎనర్జీస్ మీ పరంగా ఎలా ఉన్నాయి? మీ పర్సన్కి ఎవరితోనో గొడవలు కూడా జరుగుతూ ఉన్నాయండి. ఓకే, ఓ మీ పర్సన్కి మీ మీద చాలా మంచి రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయండి. ఎలా మిమ్మల్ని పొందాలి, ఏం చేయాలి అని తను ఆలోచిస్తూ కూర్చున్నారు మీ person. Bottom of the deck community. ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా లేదా మీరిద్దరూ కలిసి చాలా రోజులు అవుతున్నా మీ పర్సన్ మళ్ళీ మీతో కలవాలి, మీతో మాట్లాడాలి, మీతో కొద్దిసేపు అయినా మీతో సరదాగా టైం అనేది స్పెండ్ చేయాలి అని మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మీ రిలేషన్షిప్ గురించి అండ్ మీతో రిలేషన్షిప్ని ఎలాగైనా సరే సక్సెస్ చేయాలి, మీ రిలేషన్షిప్లో విక్టరీ అనేది సాధించాలి అని తను అనుకుంటున్నారు. మీ పర్సన్కి ప్రజెంట్ ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వచ్చిందండి. సో దానివల్ల తను ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. దాని విషయంలోనే తనకు హార్ట్ బ్రేక్ కూడా అయింది. అండ్ మీ పరంగా ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే మీరు ఈ పర్సన్ని చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారండి. దానివలన తను మీతో రొమాన్స్, మీతో మీ పర్సన్ రొమాన్స్ని కోరుకుంటున్నారు. మిమ్మల్ని ఈ పర్సన్ ఫిజికల్గా కోరుకుంటున్నారండి.
అండ్ కేరింగ్ కనెక్షన్, తన విషయంలో కూడా మీరు చాలా కేర్ తీసుకుంటారు, తనని మీరు చాలా ప్రేమిస్తారు అని తనకు తెలుసు మీ పర్సన్కి. దాని వలన కూడా తన లైఫ్లో ఒకవేళ వేరే పర్సన్ కూడా ఉన్నా, లేదా ఒకవేళ మీరే తను ఫిజికల్గా కోరుకున్నప్పుడు మీరే ఒకవేళ నో అన్నా కూడా ఈ పర్సన్ ఏదో ఒక విషయంలో హర్ట్ అయి ఉన్నారండి. చాలా హార్ట్ బ్రేక్ అయిందనమాట. ఈ పర్సన్కి మీతో ఫిజికల్గా ఇష్టం, రొమాన్స్ అనేది ఈ పర్సన్కి చాలా ఇష్టం. కాకపోతే మీరు నో అని చెప్పి ఉన్నారండి. దాని వలన ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయింది, చాలా బాధపడతా ఉన్నారు. తన మనసులోనే ఫీలింగ్స్ అనేది బయట చెప్పకుండా భయపడతా ఉన్నారనమాట. ఒకవేళ మీరు నో చెప్తారేమో అని కూడా తను భయపడతా ఉన్నారు. దాని వలన తను బాధపడాల్సి వస్తుందేమో అని కూడా తను ముందే ఇవన్నీ ఆలోచించి తను బాధపడతా ఉన్నారు, భయపడుతున్నారనమాట. యాంగ్జైటీ చాలా ఆలోచిస్తున్నారండి. మీతో రిలేషన్షిప్ని ఎలా సక్సెస్ చేయాలి, మిమ్మల్ని ఎలా పొందాలి, ఫిజికల్గా కోరుకుంటున్నారనమాట ఈ పర్సన్ మిమ్మల్ని. దాని వలన చాలా యాంగ్జైటీ, చాలా ఆలోచిస్తున్నారు, బాధపడతా ఉన్నారు. మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్, తన హార్ట్లోనే తన ఎమోషన్స్, ఫీలింగ్స్ అన్నీ పెట్టుకుని ఉన్నారండి. ఒకవేళ తన మనసులో అయితే మీతో రొమాన్స్ కోరుకుంటున్నారు కదా, ఒకవేళ బయటపడితే మీరేమన్నా చీ థూ అంటారేమో, అందుకనే భయపడుతున్నారనమాట. చాలా బాధపడతా ఉన్నారు ఈ పర్సన్. ఓకే, అండ్ మీకు మీ పర్సన్కి అయితే ఖచ్చితంగా రీయూనియన్ అవుతుందండి. మీరు ఇన్ని రోజుల నుంచి పడుతున్న బాధను మీ పర్సన్ అనేది దూరం చేయబోతున్నారనమాట. హీలర్ ఆఫ్ the ages, మిమ్మల్ని హీల్ చేయడానికి మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి, మిమ్మల్ని హీల్ చేయబోతున్నారు. అండ్ మనం టారోట్ డెక్ ద్వారా కూడా చూద్దామండి. ప్రజెంట్ తన మైండ్లో ఈ ఎనర్జీలో ఉన్నారండి. ఈ ఎనర్జీ 1 మంత్ దాకా అయినా అట్లనే ఉంటుందండి ఈ పర్సన్కి. ఈ ఎనర్జీలో తను ఎప్పుడూ ఉంటారనమాట. మీతో రొమాన్స్ కోరుకుంటున్నారు, ఎలా మిమ్మల్ని పొందాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. చాలా తన మనసులోనే పెట్టుకొని బాధపడుతూ ఉన్నారనమాట. తన ఫీలింగ్స్ ఒకవేళ బయట పెడితే మీరు ఏమంటారో అని తను భయపడతా ఉన్నారు. అండ్ బాధ కూడా పడతా ఉన్నారని చాలా బాధపడుతున్నారు. అండ్ తనకు ప్రజెంట్ ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చి ఉన్నాయి మీ పర్సన్కి. అండ్ మనకు టారో డెక్ ఏం చెప్పబోతుంది, మీ రిలేషన్షిప్లో ఎంతవరకు నిజం ఉంది చూద్దామండి.
The lover, మీది మీ పర్సన్ది past life connection and soulmate connection అండి. ఈ పర్సన్ని మీ పూర్వజన్మ నుంచి తెచ్చుకున్నారనమాట. మీరు కర్మ అనుభవించడానికే తెచ్చుకున్నారండి ఈ పర్సన్ని. ఈ పర్సన్ ద్వారా మీరు ఏదో ఒక లెసన్ అనేది నేర్చుకునేది ఉందన్నమాట. దాని ద్వారానే ఈ పర్సన్ మీకు పరిచయం అయ్యారు, మీ లైఫ్లోకి వచ్చారండి. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ కూడా చేసి ఉన్నారు, మిమ్మల్ని బాధ పెట్టి కూడా ఉన్నారు ఈ పర్సన్. అండ్ కొంతమందికి ఇది ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుందండి నాకు. మీకు ప్రపోజ్ చేయాలి అని తన మనసులో ఉంది, చెప్పాను కదా ఇక్కడ. మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని తన ఫీలింగ్స్ మీతో చెప్పాలి అని అనుకుంటున్నారు, కానీ భయపడుతున్నారనమాట. తన మనసులో మీ దగ్గరికి ఒకవేళ మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే కూడా మీకు అపాలజీ అడగాలని కూడా తను అనుకుంటున్నారు. అండ్ మీకు ప్రపోజ్ కూడా చేయాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. మీతో న్యూ బిగినింగ్ అవ్వాలనుకుంటున్నారు. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారండి పర్సన్. మీరు ఎప్పుడు ఎలా ఎక్కడికి వెళ్తున్నారు అవన్నీ తను గమనిస్తున్నారనమాట ఈ పర్సన్. మీ అడుగు అడుగు అనేది తను తెలుసుకుంటా ఉంటున్నారండి మీ పర్సన్. అండ్ కొంతమందికి ఇది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కూడా కనిపిస్తుందండి. మీకు ఈ పర్సన్ అంటే ఎంత ఇష్టమో అనేసి ఈ పర్సన్కి తెలుసు. కాకపోతే మీరు ఎమోషనల్ పర్సన్, మీ పర్సన్ ప్రాక్టికల్ పర్సన్ అండి. దానివలన కూడా ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి కూడా ఇష్టపడటం లేదనమాట. మీరు ఎమోషనల్గా ఉన్న రోజులు ఈ పర్సన్ మిమ్మల్ని చెడు కూడా ఆడుకుంటారండి. మీరు ఎప్పుడైతే ప్రాక్టికల్గా ఆలోచిస్తారో ఈ పర్సన్ లాగా, అప్పుడే మీ ఇద్దరికి జోడీ అనేది కుదురుతుందనమాట. తనకు మీ గురించి ఆలోచించి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు మీ రిలేషన్షిప్ గురించి. ఏదో ఒక విషయంగా క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారండి. మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు, కానీ స్లో స్టెప్ అనేది తీసుకుంటున్నారనమాట. చాలా ఫాస్ట్గా రాలేకపోతున్నారు. ఎందుకంటే మీరు ఏమంటారో ఏమని చాలా భయపడుతున్నారండి. ముందే తను ఊహించుకొని బాధపడుతున్నారు ఈ పర్సన్. ఒకవేళ మీ దగ్గరికి వస్తే మీరు ఏమంటారో ఏమో అని కూడా తను భయపడతా ఉన్నారు, బాధపడతా ఉన్నారు తన మనసులను పెట్టుకొని. అండ్ పాస్ట్లో ఈ పర్సన్ ఏదో ఒక విషయంగా మీకు బాధ పెట్టేసి ఉన్నారండి. దానివల్లనే తను గిల్ట్ ఫీల్ అవుతున్నారు. 24/7 మీ గురించే ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ స్టక్ అయిపోయారు కూడా మీ పర్సన్. మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు 8 hours and 8 days లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుందన్నమాట. మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారండి మీ పర్సన్ దగ్గర నుంచి. మీ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారని తను రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ కొంతమంది ఇక్కడ మీ మనీ ఎవరికైనా ఇచ్చేసి ఉంటే ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తారు కదా, ఆ మనీ అనేది మీకు మళ్ళీ మీ మనీ మీకు తిరిగి వస్తుందా లేదా అని కూడా చాలామంది ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. సో మీ మనీ అనేది మీకు ఖచ్చితంగా తిరిగి వస్తుందండి. దానికి రెండింతల మనీ అనేది మీకు ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఓకే, చెప్పాను కదా మీ పర్సన్ స్టక్ అయిపోయారనేసి. ఈ పర్సన్ స్టక్ అయిపోయారండి. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అనుకుంటున్నారండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, అండ్ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ కూడా ఉన్నారండి. ఇది కొంతమందికి మాత్రమే, అందరికీ కాదు. కొంతమందికి మాత్రమే మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారు. అండ్ కొంతమందికి అయితే లేరండి. తను ఏదో ఒక విషయంలో స్టక్ అయిపోయి ఉన్నారనమాట. ఓకే, మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే తను మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. లేదా ఎంత దూరంలో ఉన్నా మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని కూడా తను అనుకుంటున్నారనమాట మీ పర్సన్. అండ్ ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్స్, the devil. చెప్పాను కదా థర్డ్ పార్టీ కార్డ్. ఇందాకే మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారు అని చెప్పాను. థర్డ్ పార్టీ కార్డే వచ్చేసిందండి. ఖచ్చితంగా మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారండి ఈ పర్సన్ లైఫ్లో. దాని వలన కూడా తను దూరం నుంచి మిమ్మల్ని స్పై చేస్తూ ఉండొచ్చు, మీ దగ్గరికి ఎలా రావాలని కూడా తను ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా ఫిజికల్గా అయితే కోరుకుంటున్నారండి. మీ రిలేషన్షిప్ని ఎలాగైనా సరే సక్సెస్ చేయాలి అనేసి తను ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారండి మీ పర్సన్. ఏదో ఒక విషయంగా తను బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారు. అండ్ కొంతమంది ఇక్కడ ఆన్లైన్లో కలవడం కానీ అలా పరిచయం అయ్యి కూడా ఉండొచ్చు కొంతమంది విషయానికి వస్తే. టెంపరెన్స్, తన ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారు ఈ పర్సన్. చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చున్నారండి ఈ పర్సన్. The tower. ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అండ్ కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ రాబోతుంది. అండ్ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే మీ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయబోతున్నారండి. విత్ ఇన్ 8 డేస్ లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుందండి. మీకు మీ పర్సన్ ఏదో ఒక విషయంలో గుడ్ న్యూస్ అనేది చెప్పబోతున్నారనమాట. ఒకవేళ తన లైఫ్లో థర్డ్ పార్టీ కార్డ్ వచ్చింది కదా, తన లైఫ్లో ఏం జరుగుతుంది తెలిసిపోతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారండి. అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు.
మీ పర్సన్ అయితే చాలా ప్రాక్టికల్ పర్సన్ అండి. మీరు చాలా ఎమోషనల్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు నాకు ఇక్కడ. ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్ ఎప్పటికీ కమిట్మెంట్ అనేది ఇవ్వరండి. ఎమోషనల్గా మీరేమో ఎమోషనల్గా ఆలోచిస్తారు, ఇంకా ఆ పర్సన్కి డైలీ కాల్ చేసుకుంటా మెసేజ్ చేసుకుంటూ ఉంటారు కదా, ఆ పర్సన్కి ఇంకా ఒక విసుగు అనేది వస్తుందన్నమాట. దానివలన మీరు అలా చేయకుండా మీ కెరియర్ మీద దృష్టిని పెట్టుకోండి అండ్ ఆ పర్సన్ని చేసేయడం మానేసేయండి అని చెప్తాను నేను ఫస్ట్. మీరు ఎప్పుడైతే మీ కెరియర్ మీద దృష్టిని పెడతారో మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటారు. ఇంకా ఆ పర్సన్ని చేసేయకుండా మీ ఎనర్జీలో మీరు ఎప్పుడైతే ఉంటారో అప్పుడే మీ పర్సన్ అనేది మిమ్మల్ని చాలా ఇష్టపడతారండి. ఈ పాయింట్ మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. తను మీకు ఏదో ఒక విషయంగా జస్టిస్ కూడా ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. చెప్పాను కదా, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. మీరు ఎప్పుడైతే మీ పెంటికల్స్ మీద, పెంటికల్స్ అంటే మనీ, మీరు మనీ మీద మీరు ఎప్పుడైతే దృష్టిని పెడతారో, మీ కెరియర్ పరంగా ఎప్పుడైతే మీరు సక్సెస్ అవుతారో అప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. అండ్ ఇప్పటికీ చాలామంది వాళ్ళ కెరియర్ మీద కూడా వాళ్ళ దృష్టిని పెడతా ఉన్నారు. ఇంకా ఆ పర్సన్ని చేసేయకుండా మీ ఎనర్జీలో మీరు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. అండ్ కొంతమంది మాత్రం ఇంకా ఎమోషనల్గా ఆలోచించడం, ఆ పర్సన్ గురించి బాధపడడం, ఏడవడం, నైట్ అంతా నిద్రపోకుండా ఆ పర్సన్ గురించి ఆలోచించడం చేస్తూ ఉన్నారు కదా. సో అలా చేయకండి మీరు, ఓకే. మీరు మీ కెరియర్ పరంగా మీ కెరియర్ గురించి ఆలోచించుకోండి. మంచి డ్రెస్సింగ్స్ వేసుకోవడం లేదా హెయిర్ స్టైల్ చేసుకోవడం, సరదాగా ఫ్రెండ్స్తో తిరగడం అలా చేయండి. మీరు ఆ పర్సన్ గుర్తొచ్చినప్పుడల్లా, ఎప్పుడైతే మీ పర్సన్ మీకు చాలా గుర్తొస్తారో అప్పుడు మంచి డ్రెస్సింగ్ స్టైల్, మంచిగా మంచి డ్రెస్ వేసుకొని మంచి హెయిర్ స్టైల్ చేసుకొని ఫ్రెండ్స్తో సరదాగా బయటికి వెళ్ళిపోండి. అలా మీరు ఓ 5-6 టైమ్స్ చేశారనుకోండి, ఇంకా మీకు తర్వాత మీ కెరియర్ ఏంటిది, మీ లైఫ్ ఏంటిది, మీ గోల్ ఏంటిది అనేది మీకు తెలిసి వస్తుందండి. ఓకే, ఆ పర్సన్ మీద నుంచి మీరు ఫోకస్ అయితే తీసేయండి అని చెప్తాను. దాని వలన మళ్ళీ మీ పర్సన్ మీరు కాల్ చేయకుండా, మెసేజ్ చేయకుండా, ఆ పర్సన్ని చేసేయకుండా ఆ పర్సనే మీ లైఫ్లోకి వస్తారనమాట. సరేనా? The empress, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తూ ఉన్నారని. నేను కొంతమంది కూడా చాలామంది ఇక్కడ మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, మీ కెరియర్ మీద దృష్టిని పెడుతున్నారు అండ్ చాలా బాగా రెడీ అవుతున్నారు.
దాని వలన కూడా ఈ పర్సన్ చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. మీ మీద చాలా అట్రాక్ట్ చేస్తున్నారు. మీరు ఇంత అందంగా ఉంటే ఇంకా ఈ పర్సన్ మీకు ఆకర్షితులు అవుతున్నారనమాట. చూస్తున్నారు, కార్డ్స్ కనిపిస్తున్నాయా? మీరు ఒక ఎంప్రెస్గా ఉన్నారు, దాని వలన ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారండి. ఓకే, ఇంకా మీరు ఎలాంటప్పుడు మీ పర్సన్ కాల్ చేయాల్సిన అవసరం లేదు, మెసేజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. తనే వస్తారు మీ దగ్గరికి. చాలా బాధపడతా ఉన్నారండి ఈ పర్సన్. మిమ్మల్ని ఎలా పొందాలి, మీరు ఇంకా ఆ పర్సన్ని చేసేయడం, కాల్ చేయడం అలా మానేశారు కదా, తను మానసిక అశాంతితో ఉన్నారనమాట, బాధపడతా ఉన్నారు. ఇప్పుడు ఎలాగా మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, మీ లైఫ్లోకి ఎలా రావాలి తనకు అర్థం కావడం లేదు. దానివలన తన ఆరోగ్యం కూడా కొద్దిగా బాగాలేదండి ఈ పర్సన్కి. తన మనసులో అయితే మళ్ళీ మీకు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. కాకపోతే చూస్తున్నారు కదా పేజ్, ఇన్మెచ్యూర్గానే ఆలోచిస్తూ ఉన్నారండి. ఇప్పటికీ కూడా ఈ పర్సన్ ఒక మెచ్యూర్ పర్సన్ లాగా ఆలోచించడం లేదు, ఇన్మెచ్యూర్గానే ఆలోచిస్తున్నారండి. ఇన్మెచ్యూర్గానే ఆలోచిస్తున్నారు. మీ మీద ఫిజికల్ అట్రాక్షన్తో ఉన్నారు కదా, ఫిజికల్గా మిమ్మల్ని పొందాలనుకుంటున్నారు, ఫిజికల్గానే మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. ఇవన్నీ ఒక మెచ్యూర్ పర్సన్ ఇలా ఆలోచించారనమాట. ఇన్మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మెచ్యూర్ పర్సన్ ఎప్పటికీ ఇలా ఆలోచించరు. మెచ్యూర్ పర్సన్ ఎప్పుడూ ఫిజికల్గా కోరుకోరండి. ఈ పర్సన్ ఇన్మెచ్యూర్గానే ఆలోచిస్తున్నారు మీ విషయంలో. ఓకే, మీకు కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, ఫిజికల్గా కూడా కోరుకుంటున్నారు కదా. సో అప్పుడు మీరు కమిట్మెంట్ అడిగారనుకోండి, మళ్ళీ జంపు, మళ్ళీ మీకు కాల్, మళ్ళీ మీకు కాంటాక్ట్లోకి ఉండరు. అండ్ మీరు మెసేజ్ చేసిన రిప్లై ఇవ్వరు. ఎక్కడ ఉన్నా, ఏం చేస్తా ఉన్నానంటే I'm busy అని అంటారనమాట ఈ పర్సన్. నేను చాలా బిజీ ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను అని అంటారనమాట. కాబట్టి మీరే డిసైడ్ చేసుకోండి మీ పర్సన్ ఎలాంటి వారో. మీ మీద కొద్దిగా జెల్సీ భావం కూడా ఉంటుందండి ఈ పర్సన్, కానీ బయట మాత్రం ఏమీ లేనట్టే నటిస్తున్నారనమాట, నంగనాచిలాగా. ఓకే అండి, ఇప్పుడు మనం ఈ కార్డ్స్ ఇక్కడ పెట్టేద్దాం. ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుందో చెక్ చేద్దామండి. మేషరాశి నుంచి మీనరాశి వరకు మీకు ఎలా ఉండబోతుంది?
మేషరాశి వారు మీ పర్సన్ని మీరు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఒక కింగ్ లాగా ఉన్నారనమాట. అండ్ వృషభ రాశి వారు మీరు ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి వృషభ రాశి వారు. అండ్ మిథున రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ చాలా ఫాస్ట్గా రాబోతున్నారండి. ఈ పర్సన్ గొప్ప ఫ్రెండ్ ఆర్ లవర్ కావచ్చు మీకు. అండ్ సింహరాశి వారు ఎవరినో స్పై చేస్తూ ఉన్నారండి మీరు, లేదా మీ పర్సన్ అయినా మిమ్మల్ని స్పై చేస్తూ ఉండొచ్చు. అండ్ కన్యారాశి వారు, కన్యారాశి వారికి ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు. ఒకవేళ కాంటాక్ట్లో ఉంటే విడిపోయే ఛాన్స్ కూడా ఉందన్నమాట. అండ్ తులారాశి వారు మీకు ఎవరో ఒకరు నమ్మక ద్రోహం చేసే ఛాన్స్ ఉందండి. లేదా మీరైనా ఎవరైనా లైఫ్లో నుంచి పారిపోవాలి అని అనుకోవచ్చు, లేదా మీ లైఫ్లో నుంచినైనా ఎవరైనా పారిపోవాలి అని అనుకోవచ్చు అనమాట. ఓకే. అండ్ వృశ్చిక రాశి వారు స్ట్రెంగ్త్ అవుతున్నారు, మీ ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారండి మీరు. అండ్ ధనుసు రాశి వారు మీరు ఏదో ఒక రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి మీరు ధనుసు రాశి వారు. అండ్ మకర రాశి వారు చాలా పొసెసివ్గా ఉన్నారండి మీరు ఎవరి మీద. అండ్ కుంభరాశి వారు మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారండి మీరు. అండ్ మీనరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఏదో ఒక విషయంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఒక క్వీన్ లాగా ఉన్నారు, మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, హ్యాపీగా అయితే ఉన్నారండి మీనరాశి వారు. ఒకవేళ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీతో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా? Yes or no? మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీతో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా? మేబీ కార్డ్ కన్ఫ్యూజ్ అవుతారనమాట, ఉండాలా వద్దా. ఆల్రెడీ తన లైఫ్లో 2 పర్సన్స్ ఉన్నారు. మన కార్డ్స్ కూడా వచ్చాయి కదా, third party cards, maybe card వచ్చింది చూసారు కదా. రెండు విషయాల మీద జగిలవుతున్నారు, మీరా వేరే వాళ్ళ, మీరా వేరే వాళ్ళ, ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావడం లేదనమాట ఈ పర్సన్కి.
ఒకవేళ మీ పర్సన్తో మీకు మ్యారేజ్ అవుతుందా అవ్వదా? ఎస్ are no తెలియజేయండి యూనివర్స్. మీ పర్సన్తో మీకు మ్యారేజ్ అవుతుందా అవ్వదా? Yes or no. మీ పర్సన్తో మీకు మ్యారేజ్ అవుతుందా అవ్వదా? ఎస్, ఖచ్చితంగా అవుతుందండి. మీ పర్సన్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుని ఉన్నారు కదా మన రీడింగ్లో, ఖచ్చితంగా అందుకని ఎస్ వచ్చిందనమాట. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారు, మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకోబోతున్నారండి మీ person. Okay, bottom of the deck కూడా మనకు హ్యాపీ ఫ్యామిలీ 10 of cups వచ్చింది, ఎస్ కార్డ్. ఓకే, చాలామందికి లవ్ మ్యారేజ్ జరిగే ఛాన్స్ ఉంది అండ్ కొంతమందికి ట్రెడిషనల్గా మ్యారేజ్ జరిగే ఛాన్స్ ఉంది. మీ పర్సన్ మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. మళ్ళీ మ్యారేజ్ కార్డే వచ్చేసిందండి, మళ్ళీ మ్యారేజ్ కార్డే వచ్చేసింది. మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకే, ఇంకో వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు బాయ్ బాయ్.